ఓకే. సార్, ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఈ మధ్య సమ్మర్ తర్వాత పిల్లల హాలిడేస్లో V B S vacation Bible schools నిర్వహిస్తూ ఉంటారు చర్చెస్.
అవును,
అలాంటి సమయంలో కాషాయ వస్త్రాలు ధరించుకొని వచ్చి ఇక్కడ ఏం నేర్పిస్తున్నారు పిల్లలకు, మతబోధ చేస్తున్నారని డిస్టర్బ్ చేసిన సందర్భాలు జరిగాయి అక్కడక్కడ.
సంస్కారహీనులు. వాళ్ళ గుడుల్లో పోయి మనం ఏమన్నా అన్నాం అలాగా?
అనలేదు ఎప్పుడన్నా.
ఎవరన్నా ఇప్పుడు వాళ్ళు పూజలు చేసుకుంటే వాళ్ళ విశ్వాసం వాళ్ళది, వాళ్ళ భక్తి వాళ్ళది అనుకుంటే పక్క నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాం మనం. అంతేగాని వాళ్ళు పూజలు చేసుకుంటుంటే లోపలికి వెళ్ళి డిస్టర్బ్ చేసి మనం ఎప్పుడైనా అలాగ డిస్టర్బ్ ఎప్పుడైనా చేస్తామో? ఎవరు చేయరు అలాగా. వాళ్ళు వచ్చి లోపలికి వచ్చి ఎవరు వీళ్ళందరూ ఏం నేర్పిస్తున్నారు, వీడెవడు అసలు,
అడగడానికి
వీడెవడు, వాడేమైనా అధికారియా, ప్రభుత్వం నియమించిందా? అసలు లోపలికి వచ్చిన వాడిని పట్టుకొని ఉతికితే వాడికి ఫ్రాక్చర్లు అయినా సరే మన మీద కేసు ఉండదు. వాడు మా చర్చిలోకి వచ్చి ఏదో గొడవ చేశాడు సార్, గొడవ అయింది, మరి మా వాళ్ళు ఎవరు కొట్టారో దొమ్మిగా తెలియదు అంటే కేసు కూడా ఉండదు.
కానీ వీళ్ళు అలా చేయడం లేదు కదా సార్,
మన వాళ్ళు చేయరు, చేయరనే ధైర్యం వాళ్ళది.
చేయరనే ధైర్యంతోనే వస్తున్నారు.